Hi friends, welcome to Basha Ongole gittalu YouTube channel. Friends, Kurnool జిల్లా ఎమ్మిగనూరు టౌన్లో ఎమ్మిగనూరు గ్రామంలో నిర్వహించిన నాలుగు పళ్ళ విభాగం శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర శుభ సందర్భాన నాలుగు పళ్ళ విభాగం వచ్చిన జత. అన్న ఎన్నో చీటి? ముప్పై నాలుగో చీట, ముప్పై నాలుగో చీటి కంపెనీతో ఆడుతున్నారు. ఓనర్ పేరు గుత్తా గజేంద్ర గారు.
గజేంద్ర.
నాలుగు పళ్ళ విభాగం మొదటిసారి, ఫస్ట్ సారి. కంబైండ్ ఎవరు? కంబైండ్ అడ్రస్ ఎక్కడ మనది?
పన్నెండు గుడిపాడు, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా.
గుడిపాడి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా. ఓనర్ పేరు ఓబ్లేస్.
ఓబులేస్.
మొదటిసారి దిగబడి మొదటిసారిగా దిగుతున్నారు నాలుగు పళ్ళ విభాగంకి.
మొదటిసారి.
దీని పేరు వచ్చేసి రుధిర అంట. రుధిర నాలుగు రెండు పళ్ళు ఆడింది ఏమన్నా?
లేదు లేదు.
మొదటిసారిగా నాలుగు పళ్ళు దిగుతుందా? ఓకే.
అడుగు నా పేరు.
అడ్రస్ ఎక్కడ?
గడ పెద్ద కొట్టాలపల్లి,
పెద్ద కొట్టాలపల్లి, అనంతపురం జిల్లా, అనంతపురం జిల్లా.
విడపనకల్ మండలం, అనంతపురం డిస్టిక్. మాట్లాడు.